ఒక ప్రముఖ ఆస్ట్రాలజర్ వివాదాలకు కేంద్ర బిందువుగా మారి ఈ మధ్యకాలంలో వరుస వివాదాల్లో చిక్కుకొని సతమతమవుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఆ ప్రముఖ ఆస్ట్రాలజర్ అసలు వరుస వివాదాల్లో చిక్కుకోవడానికి కారణం ఏంటి, ఆయన ఎందుకు వరుస వివాదాల్లో చిక్కుకొని సతమతమవుతున్నారు అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్, ప్రముఖ పామిస్ట్ ఆగ్నేష్ అమిత్రాజ్ గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్తే.
నమస్తే.
గురుగారు, ఈ మధ్యకాలంలో ఒక ప్రముఖ ఆస్ట్రాలజర్ వివాదాలకు కేంద్ర బిందువుగా మారుతూ ఉన్నారు. తరచుగా వివాదాల్లో ఇరుక్కొని ఇప్పుడు సతమతం అవుతూ ఉన్నారు.
అవును,
వారు వారితో పాటుగా వారి కుటుంబ సభ్యులు కూడా సతమతమవుతున్నటువంటి నేపథ్యంలో ఏంటి అసలు ఆ ప్రముఖ ఆస్ట్రాలజర్ వరుసగా వివాదాల్లో ఇరుక్కోవడానికి కారణం ఏమై ఉండొచ్చు అంటే ఏం చెప్తారు?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వారు కూడా మన కోవకు చెందిన వారే, వాళ్ళు కూడా బాగుండాలని కోరుకుంటాం. కాకపోతే కొన్ని చెప్పరానివి, ఎందుకంటే మనకు కూడా తెలుసు శాస్త్ర ప్రకారంగా పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకి జ్యోతిష్యం చెప్పకూడదు.
అవును.
రీజన్ ఎందుకంటే పన్నెండు సంవత్సరాలలో ఏంటంటే వాడి పూర్వజన్మ కర్మలు ఏమైనా ఉన్నా సరే కానీ వచ్చాడా కొంచెం సందర్భాల్లో వెళ్ళిపోవటం జరుగుతుంది, ఇట్లా ఉంటుంది. అంటే విశ్లేషణ చేయించుకోవచ్చు, ఏమైనా దోషాలు ఉన్నాయా అంటే అది వాళ్ళు పర్సనల్గా వాళ్ళు చూయించుకుంటే వాళ్ళకి చెప్పాలి. ఈ పన్నెండు సంవత్సరాలు వాడు చేసే ప్రతి ప్రక్రియలో ఏమవుతుందంటే ఆరు సంవత్సరాలు తండ్రి అనుభవించాలి, వీడు చేసిన పూర్వజన్మ కర్మలు కూడా ఏమైనా ఉన్నాయా లేదా ఇప్పుడు వీడు చేసే ఏమైనా తప్పులు ఉన్నా సరే కానీ ఆరు సంవత్సరాలు తండ్రికి, ఆరు సంవత్సరాలు అమ్మకి ఆ బాధ అనేది వాళ్ళకి ఆపాదించబడుతుంది.
ఓకే.
సో అది అక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్. అయితే నేను కూడా ఇప్పుడు మనం ఏదైతే మాట్లాడుతున్నామో పేరు నేను చెప్పను, కానీ ఇప్పుడు ఆయన చాలా సందర్భాల్లో నేను విన్నాను, నాకు శుక్రుడు ఎక్సలెంట్ స్టేజ్లో ఉన్నారు, అట్లాంటి టైంలో నాకు నేను పీక్ స్టేజ్కి వెళ్తాను అది ఇది రైట్ డన్, వారి వారి జాతకం వారిని మనం విశ్లేషించేది ఏం లేదు. కాకపోతే వాళ్ళు కూడా ఒక పాయింట్ ఒకటి అబ్జర్వ్ చేయాలి. అంటే నేను యూట్యూబ్లోనే మన వీడియోస్ చూసేటప్పుడు ఒక వీడియో చూశాను లాస్ట్ ఆల్మోస్ట్ ఒక జనవరి ఫిబ్రవరి ఆ టైంలో అనుకుంటా.
ఓకే.
ఆయన మంచి ఒక మంచి మనస్తత్వంతో ఒక వ్యక్తి, జబర్దస్త్లోనూ దేంట్లోనూ ఒక వ్యక్తి పంచప్రసాద్ అనుకుంటా ఆయన పేరు. ఆయన కొంచెం కిడ్నీ ఇష్యూస్ ఏదో వస్తే ఈయన గురువారు వెళ్ళి ఒక వన్ ల్యాక్ ఈయన ఇచ్చారు, నేను ఇంకా కూడా ఆపరేషన్ టైంలో నేను ఇస్తా అని చెప్పి చెప్పారు ఈయన.
ఆయన సహాయ సహకారాలు అందించారు.
అయితే ఇక్కడ రీజన్ నేను అనేది అదే, నీ మరి మీకు శుక్రుడు పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు మనం డబ్బులు ఎట్లా ఇస్తాం
ఓకే, అంటే శుక్రుడు పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు దాన ధర్మాలు చేయకూడదు అంటారా?
అంటే డబ్బు దానం చేయొద్దు. డబ్బుకి కారకుడు ఎవరు? శుక్రుడు కదా. మరి నువ్వు శుక్రుడిని తీసుకెళ్ళి నువ్వు దానం చేస్తే మరి ఆయన నెగిటివ్గా వచ్చినప్పుడు ఏం చేస్తాడు? టోటల్ కూడా నీ పేరు ప్రఖ్యాత ఏదైతే నీకు ఆకర్షణ శక్తి ఉందో, నలుగురిలో నీకు ప్రేమ ఆప్యాయత ఏదైతే ఉందో అది నెగిటివ్లో తీసుకొస్తాడు కదా. మరి అది ఆ పాయింట్ ఎక్కడ మిస్ అయ్యాడు నాకు అర్థం కాలేదు.
ఎందుకు ఇస్తున్నారు అని చెప్పి నేను అనుకున్నాను. అంటే సాయం చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ అనుకున్నాను, సాయం ఎట్లా చేయాలి? ఇప్పుడు మనం కూడా చేస్తాం ఎంతోమంది. కరోనా టైంలో నేను కూడా చేశాను, ఎవరిని ఎక్కడ రూపాయి అడగలేదు. దాదాపు ఒక నా చేతి నుంచి ఒక ఫోర్ టు ఫైవ్ ల్యాక్స్ పెట్టి నేను కూడా చేశాను. అది మనం డైరెక్ట్ దానం అంటాం, అది దానమే, అదేం గిఫ్ట్ ఇవ్వటము సాయం చేయటము అనం అది.
అవును.
అంటే నీకు ఇప్పుడు ఎట్లా, ఇప్పుడు నేను మనం ఇంతకే ముందే డిస్కషన్ చేసినట్టు గిఫ్ట్కి దానానికి డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు కృష్ణ గారితో నాకు ఒక పని జరిగింది అంటే నేను లక్ష రూపాయలు ఇస్తే అది గిఫ్ట్ అవుతుంది. అరే చలో నీకు నీ దగ్గర నుంచి నేను పని తీసుకున్నా ఇది తీసుకో, అది అప్పుడు దానం కాదు, అది గిఫ్ట్ అవుతుంది. కానీ ఏది లేకుండా పలానా వ్యక్తి ఇబ్బందులు ఉన్నాడంటే నువ్వు తీసుకెళ్ళి దానం ఇస్తున్నట్టే. నువ్వు అది సొసైటీలో సర్వీస్ అని చూపించినా దానికి మన శాస్త్రంలో పేరేమొస్తుంది, దానమే అని వస్తుంది. సో అక్కడ శుక్రుడు పీక్లో ఉన్నప్పుడు డబ్బులు ఇవ్వటం వల్ల అపనిందలు జరుగుతాయి. ఎందుకంటే ఈ ఎప్పుడైతే శుక్రుడు బాగాలేన శుక్రుడు బాగున్నప్పుడు మనం దానం చేసినప్పుడు శుక్రకేతువులు యాక్టివేట్ అయిపోతాడు.
ఓకే.
కేతువు ఏం చేస్తాడు, కేతు ఎప్పుడైతే నెగిటివ్లోకి వెళ్తాడో అనవసరమైన వివాదాలు, జైల్లో పడేయటం కానీ, ఇంకా ఇంకా వేరే వేరే చెప్తుంటారు. అర్ధాష్టమ శని ఉంది, ఏడున్నర అంటే అరే శని ఏం చేస్తాడు భాయ్? ఫస్ట్ ఆఫ్ ఆల్ శని భూలోక న్యాయాధిపతి.
మనకు
శని నీ కర్మను బట్టి ఆయన అర్ధాష్టమ శనియా ఏడున్నర నాట శనియా ఆయన వచ్చినప్పుడు చూపిస్తాడు, అంతే తప్ప ఆయన వచ్చిండు ప్రతి ఒక్కళ్ళకి నెగిటివ్ రిజల్ట్ ఇస్తాడంటే కాదు. ఆయన తత్వాన్ని అర్థం చేసుకుంటే శనిదేవునికి మీరు పెద్ద ఫ్యాన్ అయిపోతారు.
ప్రతి ఒక్కరు కూడా అమ్మో నాకు శని పట్టింది, అమ్మో నన్ను శని పెట్టి పీడిస్తున్నారు అని, అంటే ఒక నెగిటివ్ ఇంపాక్ట్ అనేది శనైశ్వరుని మీద క్రియేట్ చేశారు.
అదే కదా, అది క్రియేట్ చేసి అసలు ఒకటే. ఇప్పుడు నేను ఒక మాట అడుగుతాను, మనకు కూడా చాలామందికి నా దగ్గరికి వచ్చినప్పుడు కూడా నేను అడుగుతాను. ఇప్పుడు మా వచ్చేటప్పుడు మా మీ ఇద్దరం వచ్చాం కదా, మావాడిని నేను కూడా డిస్కషన్ అనమాట. మావాడిని అడిగా నేను ఫస్ట్. అప్పుడు అంతా అందరూ కూడా శనివారం కాగానే శని స్టార్ట్ అయిందంటే టెంపుల్కి వెళ్ళిపోయి నీలాంజనం సమాభాషం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తమ్ నమామి శనీశ్వరం. అర్థం చెప్పు, అర్థం తెలియదు అక్కడ ఏముంది అక్కడ. ఆ తండ్రిని ఎట్లా మనం ఏ భావనతోటి మనం ఆయనని కొలవాలి, ఆయనను కొలిస్తే ఏమిస్తాడు? శ్రీకృష్ణుని వారికి అనంతమైన భక్తుడు ఆయన. శని భగవానుడు అనుగ్రహిస్తే శ్రీకృష్ణుని వారే అనుగ్రహిస్తారు. ఆ యొక్క ఆశీర్వాదం ఆయనకుంది. కాబట్టి అక్కడ జరిగిన మిస్టేక్ ఏంటంటే నాకు తెలిసినంత వరకు ఫస్ట్ ఆ డబ్బు ఎక్కడైతే ఇచ్చారో తప్పనట్లే, ఆయన మనస్ఫూర్తిగా సహాయం చేయాలని భావనతో చేశారో ఏం చేశారో కానీ కానీ చేయాల్సింది ఏంటంటే మనం ఇట్లాంటి ఫీల్డ్లో ఉన్నప్పుడు, ఆస్ట్రాలజికల్గా ఫీల్డ్లో ఉన్నప్పుడు తప్పకుండా మన జాతకంలో బుధుడు మైనస్ ఉంటాడు పక్క.
ఓకే.
ఆస్ట్రాలజర్స్ ఎంతమంది జాతకాలు మీరు చూడుర్రి, పక్క బుధుడు నెగిటివ్లో ఉంటాడు. అందుకని ఈ ఫీల్డ్లోకి వస్తాం.
ఓకే.
వాణి వాణితోటి నలుగురికి బాగుపెట్టిద్దాం, బుద్ధి బలాన్ని పెంచుదాం అన్న భావనతోటి మనం వస్తాం.
అంటే బుధుడు గనక ఆస్ట్రాలజర్స్కి అనుకూలంగా లేకపోతే మరి బుద్ధి బలం ఎలా ఉంటుంది గురుగారు?
అదే కదా బుద్ధి కారకుడు రాహు.
ఓకే,
బుద్ధిని ఇచ్చేటోడు బుధుడైతే దాన్ని ఎక్కడ వాడాలి, ఎలా వాడాలి అనేది కూడా తెలియాలి కదా.
అవును
ఇప్పుడు నాకు నాలెడ్జ్, నా దగ్గర పైసా ఉంది, ఎక్కడ పెట్టాలి అనేది కూడా తెలియాలి కదా.
అవును, దేంట్లో ఇన్వెస్ట్ చేయాలనేది తెలియాలి.
రియల్ రియల్ ఎస్టేట్లో పెట్టినా, స్టాక్ మార్కెట్లో పెట్టినా ఎక్కడ పెట్టాలనేది నీకు ఆ ఆలోచన ఇచ్చేది రాహు. ఆ ఆలోచన నువ్వు చేసావు, నాకు ఇక్కడ బెనిఫిట్ వచ్చింది, ఆ స్థిరత్వాన్ని ఇచ్చేది రవి.
ఓకే,
డిఫరెన్స్ ఉంది. అందుకని ఏంటంటే ఫస్ట్ మనం గ్రహాలను అర్థం చేసుకుంటే, ఇప్పుడు లగ్జరీ ఇప్పుడు లగ్జరీ మనీకి కారకుడు శుక్రుడు. ఇప్పుడు నాకు శుక్రుడు బాగున్నాడు కదా అని చెప్పి నాకు పైసలు వస్తాయంటే రావు. చంద్రుడు బాగుండాలి. చంద్రుడు బాగుంటేనే నీ దగ్గర వచ్చిన పైసా రొటేషన్ అవుతుంది, నీ ఇంట్లో నిలబడుతుంది.
మీరు చెప్పినట్లుగా గతంలోనే ఆ ప్రముఖ ఆస్ట్రాలజర్ ఎవరైతే ఉన్నారో అతను ఒక ఇంటర్వ్యూలో భాగంగా అతనికి ఉన్నటువంటి బ్రేస్లెట్ని కూడా తీసి యాంకర్కి గిఫ్ట్గా ఇచ్చినట్లుగా చూసాం.
అది కూడా రీజన్, నేను కూడా చూశాను అది. అది కూడా రీజన్ ఏంటంటే నేను అనేది అదే. ఇప్పుడు బంగారం ఉంది, కొన్ని వస్తువులు ఉన్నాయి, ఇప్పుడు ఐరన్ ఉంది, iron related to Saturn Shani, steel ఉంది, steel related to Venus, plastic ఉంది, ప్లాస్టిక్ రిలేటెడ్ టు మెర్క్యూరీ. ఇట్లా ప్రతీది కూడా. ఇప్పుడు మట్టి పాత్ర ఉంది, మట్టి పాత్ర ఏంటిది? బుధుడు కుజుడు. భూకారకుడు కుజుడైతే భూపుత్రుడు బుధుడు.
అవును.
ఇది వేరియేషన్ మనకు తెలియదు చాలామందికి. ఏంటంటే నా ప్రాపర్టీ లిటిగేషన్లో పడుతుంది సార్ అని చెప్పి చాలామంది అన్నప్పుడు నేను నేను ఒకటే అంట, కుజుడు నుంచి బుధుడు ఎన్నో స్థానంలో ఉన్నాడు చూడు, కుజుడు నుంచి బుధుడు ఏ స్థానంలో ఉన్నాడు లిటిగేషన్లో పడుతుంది అంటే లిటిగేషన్.
ఓకే, అంటే కుజుడి నుంచి బుధుడు ఏ స్థానంలో ఉంటే లిటిగేషన్ పడుతుంది గురుగారు?
ఇప్పుడు ఒకవేళ కుజుడు నుంచి కానీ మనకి థర్డ్ మూడో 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 స్థానం కానీ ఆరు కానీ మూడు ఆరు తొమ్మిదో స్థానాలలో బుధుడు కానీ కుజుడు నుంచి ఉన్నాడా లిటిగేషన్ పడుతుంది.
ఓకే
మళ్ళీ కబ్జా వేరు. కబ్జా ఎక్కడ జరుగుతుంది? శని నుంచి బుధుడు ఎక్కడ ఉన్నాడు అంటే నీ ప్రాపర్టీ మీద వచ్చి నేను కూర్చుని పోయినా, నీ దగ్గర అన్నీ ఉన్నాయి కానీ నేను వచ్చి కూర్చున్నా, అదేంటిది?
ఓకే
ఏదో జన్మ కర్మ, అది నీకు ఏదో నువ్వు చేసావు కాబట్టి అది అనుభవించడానికి
కర్మకారకుడు శనైశ్వరుడు కాబట్టి మనం చేసినటువంటి కర్మలకు ఫలితాన్ని ఇచ్చేది.
ఫలితాన్ని ఇవ్వటానికి వచ్చాడు. సో అక్కడ కూడా ఏంటంటే ఈ మనం ఏదో ఇప్పుడు ఇప్పుడు నా కడ ఉంది, నేను తీసి ఇచ్చేయాలంటే నేను ఇయ్యను. నేను ఇక్కడ సిల్వర్ కూడా ఎక్కువ అయ్యా, నాది మ్యాక్సిమం గోల్డే ఉంటుంది ఎవ్రీథింగ్. ఎందుకంటే నా బృహస్పతి బాగున్నాడు, నా బృహస్పతిని మంచి పెట్టుకోవాలి.
ఓకే.
అట్లాంటిది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఆయన అన్నాను, ఇప్పుడు ఆయన లక్ష రూపాయలు ఇచ్చారు, అదేదో మనము హాస్పిటల్కి వెళ్ళేసి ఆ లక్ష రూపాయలు అక్కడ కట్టేస్తే బ్రహ్మాండంగా బుధుడు చంద్రుడు బలపడతాడు కదా, ఆలోచన ఎందుకు రాలే? అది నేను అనుకున్నా. అంటే మనకు తెలిసినప్పుడు మనది మనం చూసుకుంటాం కదా, మన జాతకం మనము, మన గోచారం మనము.
అవును.
అసలు లెక్కకేంటంటే కర్మ కర్మ మనం కరెక్ట్ చేస్తున్నామంటే ఏ గోచారం నీకు పనిచేయదు.
ఇప్పుడు మనము మనం ఇప్పుడు మీరు నేనే రాశి ఫలాలు చూసుకుంటున్నాం, కానీ ఇప్పుడు ఎవరైనా సరే కానీ పీఠాధిపతులు కానీ సద్గురువులు కానీ వాళ్ళు చూసుకుంటారా? వాళ్ళ కర్మ మంచిగా ఉంది, వాళ్ళ ఫలితాలు మంచిగా ఉన్నాయి.
ఓకే.
అందుకనే ఇప్పుడు ఏంటంటే శని భగవానులు ఎప్పుడు వచ్చినా సరే కానీ ఫస్ట్ ఎనీ ఆస్ట్రాలజర్, ఎనీ ఒక పూజారి గారు కానీ జ్యోతిష్యుల వారు కానీ చెప్పేది ఒకటే మాట, ఫస్ట్ హనుమంతుల వారిని మొక్కు అంటాడు.
అవును,
హనుమంతుల వారికి ఎందుకు మొక్కాలంటే అక్కడ ఒక రీజన్ చెప్తారు.
ఒక స్టోరీ ఉంది కదా.
హనుమంతుల వారికి వరం ఉంది, నీ భక్తులను నేను పీడించా అంటారు. కానీ అక్కడ తత్వాన్ని అర్థం చేసుకోవాలి. తత్వం ఏం చెప్తుందంటే అక్కడ హనుమంతుల వారి దగ్గర ఆయన జీవితంలో ఆయన కోసం ఏం చేసుకోవాలి, ఆయన పుట్టినప్పటి నుంచి ఆయన చిరంజీవి ఎక్కడ ఉన్నా ఆయన కోసం ఆయన చేసుకుంది ఏదీ లేదు.
అవును అవును, లోక కళ్యాణం కోసం.
లోక కళ్యాణం కోసం ఉన్నాడు. ఒక ఏజ్ వచ్చింది, సూర్యభగవాన్ అన్నాడు నా పుత్రుడు సుగ్రీవుడు ఉన్నాడు, ఫ్యూచర్లో వాడికి నీ సహాయం కావాల్సి వస్తుంది, పోయి ఆయన సేవ చేయి. రుద్రావతారాన్ని సుగ్రీవుడు సూర్యపుత్రుడు కాబట్టి పంపించాడు. సో ఆయన ఉన్న రోజు సుగ్రీవుడి దగ్గర ఉన్నాడు. ఒక టైంకి రాముడు వస్తాడు, అది వెయిట్. మళ్ళీ తర్వాత శ్రీరామచంద్రమూర్తి వచ్చిన తర్వాత ఆయన ఏం చెప్తే అది చేసిండు. వాళ్ళని చంపంటే చంపిండు, వీడికి వెళ్ళి పోయి కొండదేమంటే తెచ్చాడు, పాతాళానికి వెళ్ళి కాపాడాడు. అయితే శని భగవాన్ వచ్చినప్పుడు ఈయన అడిగిన క్వశ్చన్ అదే, నేను ఏం చేశానని నన్ను వట్టి పీడిస్తావు, నేను అధర్మం అయితే ఏం చేయలే, అధర్మం చేస్తే నువ్వు కర్మ సిద్ధాంతానికి నువ్వు నా దగ్గర రావాలి, నేనేం చేసినా అధర్మం నేను ఏ రోజు చేయలే. ఎప్పుడన్నా క్వశ్చన్ వేసినా నాకే ఇప్పుడు మనం అంటాం ఒక్కొక్కసారి ఎండి గారిని కానీ ఎవరినైనా అంటాం, ఏంటి సార్ నాకే చెప్తావు, వాడు కూడా ఒకసారి చెప్పండి అంటాం. ఆయన ఎప్పుడన్నా అన్నాడా?
అవును
అది కాకుండా నేను ఈయన్ని కబ్జా చేస్తా, ఈయన పైసలు ముంచేస్తా, మళ్ళీ పోయాడు హనుమాన్ చాలీసా చదువుతా అంటే పని చేయదు బాబు, అట్లా పని చేయదు.
అవును
సో ఇక్కడ కూడా ఏంటంటే మనం ఎట్లా ఎదుగుతున్నా కొద్దీ ఏమి దానం ఇవ్వాలి ఏమి ఇవ్వకూడదు అనేది మనకి మనకు తెలియకపోతే మనం నలుగురికి ఏం చెప్తాం. ఇప్పుడు ఎగ్జాంపుల్ కరోనా టైంలో రతన్ టాటా గారి జాతకం ఆన్లైన్ నాకు దొరికిన డీటెయిల్స్ మటుకు నేను చూశాను. రతన్ టాటా గారిది వీనస్ మైనస్, చంద్రుడి మీద చెడు దృష్టి ఉంది. ఈ రెండు ఉండటం వల్లనే కదా ఆయన ఫిఫ్టీన్ హండ్రెడ్ క్రోర్స్ ఇచ్చిండు. మెడికల్ పరంగా కానీ ట్రావెలింగ్ పరంగా కానీ ఆయన సాయం చేయలేదు. జస్ట్ పిఎం ఫండ్కి పదిహేను వందల కోట్లు ఇచ్చేసాడు.
అవును
అంటే చంద్రుడు లిక్విడిటీకి కారకుడు, పైసా కారకుడు శుక్రుడు. సో ఆయన ఏమి ఇచ్చాడు, ఇచ్చేసాడు. అక్కడ ఆటోమేటిక్ ఈయనకు బలం పెరిగింది. ఆ పదిహేను వందల కోట్లు ఎంత, ఇంకా ఎన్ని వేల కోట్లు సంపాదించారు కరోనాలో, టాటాకి పబ్లిసిటీ పెరిగిపోయింది. మళ్ళీ అదే మీరు అంబానీ గారిని చూసినట్టయితే అంబానీ గారి జాతకంలో బుధుడు చంద్రుడు వీక్, మళ్ళీ రవి మీద చెడు దృష్టి ఉంది. అది ఉండటం వల్ల ఆయన ఏం చేశాడు, వంద కోట్లు ఇచ్చాడు, మెడికల్గా హెల్ప్ చేశాడు.
ఓకే.
హండ్రెడ్ క్రోర్స్ ఇచ్చిండు, నేను మెడికల్గా హెల్ప్ చేస్తాను, నేను హాస్పిటల్స్ నీకు అరేంజ్ చేసి ఇస్తాను. ఎందుకు? ఈ మెడికల్గా మనం ఎప్పుడైతే హెల్ప్ చేస్తామో బుధుడు రవి చంద్రబలం పెరుగుతుంది. వాళ్ళకి ఎవరో చెప్పి ఉంటారు కదా. సోను సూద్ గారు చూడండి జాతకం, సోను సూద్ గారి జాతకంలో దశమాధిపతి వీక్గా ఉండటం, శని పీడించబడటం. ఆయన ఎవరికి సేవ చేసిండు?
ట్రావెలింగ్లోనే, ట్రావెలింగ్ అంటేనే జూపిటర్ సాటర్న్. సో అక్కడ ఆయన చేసింది ఏంటిది, నలుగురు పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బై ఎయిర్ సాయం చేశాడు, బై ట్రైన్ సాయం చేశాడు. సో అక్కడ బలం ఎవరు జరిగింది, గురువుది పెరిగింది, శనిది పెరిగింది. నేను అన్నాను కదా, శని ఇవ్వటం మొదలు పెడితే ఆయనకి ఇచ్చినంత పేరు, మళ్ళీ ఆయన యాడ్లు చేసిండు, అట్లా డబ్బులు తీసుకోలేదా? ఇరవై కోట్లు ఖర్చు పెట్టి ఉండొచ్చు, దాదాపు వంద కోట్లు సంపాదించిండు.
ఓకే
సో అక్కడ తెలిసి మనం రెమెడీస్ చేస్తే బెనిఫిట్ వస్తుంది.
ఓకే అంటే ఇక్కడ పర్టికులర్గా ఆ ప్రముఖ ఆస్ట్రాలజర్ ఎవరైతే ఉన్నారో అతని గోచారం ప్రకారంగా, గ్రహచారం ప్రకారంగా నాకు శుక్రుడు పీక్లో ఉన్నాడు అంటూ అతను చెప్పుకున్నటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు లా అంటే రా క్యాష్ని ఆయన దానంగా ఇవ్వడమే అతను చేసిన తప్పు అంటారు.
కానీ మనకు తెలిసి తెలిసి మిస్టేక్ అదే. నేను అంటున్నాను కదా, వాళ్ళకు కూడా తెలుసు మనకి. కాకపోతే ఏంటంటే ఇక మనకేం జరుగుతుందిరా, అన్నీ మనకు వర్తించవు కదా అన్న భావన కూడా రా వచ్చి ఉండొచ్చు. సో దానివల్ల ఆ ఇంపాక్ట్ అనేది కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ పడ్డది.
ఓకే
నేను నేను కూడా
అంటే ఏ ఏ పరిహారాలు చేసుకుంటే ఇప్పుడు ఆ ప్రముఖ ఆస్ట్రాలజర్ ఈ వివాదాల నుంచి బయటపడేటువంటి అవకాశం ఉంటే అంటే ఏం చెప్తారు?
సింపుల్ ఏం అవసరం లేదు. సింపుల్గా ఏంటంటే ఒకటే రెమెడీ, స్వీట్ కార్న్ తీసుకొని, స్వీట్ కార్న్ స్వీట్ కార్న్ ఉంటుంది కదా, దాన్ని మొత్తం ఒలిచి ఒక వైట్ బట్టలో కట్టి మన దగ్గర ఎవరైతే ఇబ్బంది వ్యక్తి ఉన్నారో ఎవరైనా సరే కానీ ఎలిగేషన్స్ పడుతున్నాయి సార్, ఉన్నట్టుండి నాకు ఇట్లా ఇబ్బంది ఇబ్బంది జరుగుతుంది, కారాగారం కానీ ఇట్లాంటి మాకు భయం వేస్తుంది అనుకుంటే సింపుల్ ఎవరైనా చేసుకోవచ్చు రెమెడీ. సాటర్డే రోజు అంటే ఫ్రైడే రోజు నైట్ చేయాలి. ఫ్రైడే రోజు నైట్ ఒక నాలుగు కార్న్స్ తీసుకోండి, దాన్ని మొత్తం ఉలవండి, ఒలిచేసి ఒక వైట్ కలర్ బట్టలు కట్టండి. ఎవరైతే వ్యక్తి ఇబ్బంది పడుతున్నారో ఆ వ్యక్తి తల దగ్గర కింద పెట్టుకోండి, బెడ్ దగ్గర ఎక్కడ పెట్టండి. పెట్టేసి ఎర్లీ మార్నింగ్ లేచి ఎక్కడైనా సరే కానీ గోశాలలోనైనా ఎక్కడైనా బయటైనా సరే కానీ వెళ్ళి దున్నపోతుకు తినిపించేసేయండి. దున్నపోతుకి తిన అది మనం నన్ను కుమ్ముతుందేమో అని భయం అనిపిస్తే అక్కడ పెట్టేసి వెనుకకు వచ్చేసేయండి.
ఓకే
అది చేసుకున్న ఎవరైనా సరే కానీ ఆటోమేటిక్గా ఒక పాజిటివ్ వస్తుంది.
ఓకే
ఇంకోటి ఏంటి అంటే గుర్తుపెట్టుకోవాలి మనం, ఇప్పుడు చాలామంది అమ్మాయి అమ్మాయిలు మ్యారేజ్ ఇప్పుడు ఈ రీసెంట్లీ ముహూర్తాలు వెళ్ళాయి. మ్యారేజ్ అప్పుడు కూడా ఏదైనా గిఫ్ట్ మనం స్వీకరిస్తున్నామా లేదా మనం ఏమైనా గిఫ్ట్ ఎదుటి వ్యక్తికి ఇస్తున్నామా, అది ఒకటికి రెండు సార్లు నీ జాతకం చూస్తే ఈ తప్ప. ఎందుకంటే రీసెంట్లీ నాకు ఒక వ్యక్తి వచ్చి కలిశాడు, దాదాపు ఒక బాగానే ఒక వన్ సిఆర్ పైనే ఓన్లీ పెళ్ళికి ఖర్చు పెట్టాడు, ఓన్లీ పెళ్ళికి వన్ సిఆర్ పైన. అది ఎక్కడో జాతకం చూపించారు, అదేదో చిన్న దోషం ఉందంటే పరిహారం చెప్పారు. విత్ ఇన్ ఫార్టీ ఫైవ్ డేస్లో అమ్మాయి వచ్చి ఇంట్లో కూర్చుంది. ఆయన షాకు, ఆయన ఏంది సార్ ఇది గురుగారు అంటే నా రెఫరెన్స్ ఎవరో ఇచ్చారు వాళ్ళ ఫ్రెండ్, ఈయన దగ్గరికి వెళ్ళి గలు కొంచెం చెప్తారని. సరే అని చెప్పి ఆయన వచ్చాడు, కూర్చున్నాడు.
సరే అని చెప్పి నేను డీటెయిల్గా విశ్లేషణ చేసి మరి ఏం రెమెడీ చేశారు సార్ అంటే బంగారం దానం ఇమ్మన్నాడు సార్ ఆయన అని చెప్పాడు. ఓరి నీ అమ్మ ఇది ఎక్కడ ఆయన అంటే ఆ బ్రాహ్మణుడికి ఎవరికన్నా ఒక ఐదు గ్రాములు బంగారం దానం చేయమని చెప్పిండంట. పసుపు వస్త్రాలు మళ్ళీ ఇది మన బంగారం దానం ఇవ్వమని చెప్పిండంట.
బంగారం
వీళ్ళు దానం ఇచ్చేసారు, దానం ఇచ్చేసారు, మ్యారేజ్ చేసారు. ఈ ఫార్టీ ఫైవ్ డేస్లో రిటర్న్ వచ్చింది. గణాలు కలిసినాయి సార్, ఇరవై ఎనిమిది కలిసినాయి, ముప్పై ఆరుకి ఇరవై ఎనిమిది కలిసినాయి. అయినా సరే ఏంటిది ఏం జరిగింది అంటే సింపుల్ ఒకటే చెప్పా, చంద్రుడి నుంచి గురువు ఏడో ఇంట్లో ఉన్నాడా, చలో మకర రాశిలోనే నీచ స్థితిలో ఉన్నాడు, కానీ చంద్రుడి నుంచి ఏడో ఇంట్లో ఉన్నాడు, నువ్వు బంగారం ఎట్లా ఇస్తావు? ఏడో ఇంట్లో ఉన్నప్పుడు మనం ఇయ్యొద్దు బంగారం, బంగారం కానీ వస్త్రం కానీ దానం చేయొద్దు, ఆటోమేటిక్ నీకు అత్తగారి ఇంట్లో ఉండదు. అంటే చంద్రుడు ఏం చేస్తాడంటే ఎప్పుడైతే సప్తమ స్థానంలో ఉన్నప్పుడు బంగారాన్ని ఇచ్చామో మనసు చంచలం చేసేస్తాడు, అత్తగారింట్లో ఉండనియాడు, భార్యాభర్తలలో ఆ మ్యూచువల్ అండర్స్టాండింగ్ రానియాడు.
ఓకే.
బుధుడు నెగిటివ్లోకి వెళ్ళిపోతాడు. బుధుడు నెగిటివ్ వెళ్ళిపోతే ఏమవుతుంది, ఆటోమేటిక్ రిలేషన్షిప్ బ్రేక్ అయిపోతుంది. సో ఇక్కడ నేనేం చెప్పా, అవన్నీ ఏమొద్దు, సింపుల్గా నిలబడుతుంది, ఏం విడిపోరు, ఇది నువ్వు చేసింది ఇది కాబట్టి దీనికి ఏం టెన్షన్ లేదు, సింపుల్ ఒకటే మన అంటే రాహుకేతు కొంచెం నెగిటివ్ ఉన్నారు, శని కూడా పీడించబడుతుంది. సో నేనేం చెప్పా, సింపుల్గా మైసిగండి తీసుకో అమ్మని, మైసిగండి మైసమ్మ తల్లి దగ్గర తీసుకుపో, అక్కడ ఒక యాట యాట అమ్మకి సమర్పించుకొని సమర్పించుకొని అక్కడ మీ ఫ్రెండ్స్ని ఎవరన్నా తీసుకెళ్ళి పార్టీ రీజన్ చెప్తా. అది కూడా ఇదేంది జ్యోతిష్యుడు ఈ పార్టీ ఇమ్మంటుండు మందాకి ఇమ్మంటుండు అంటే లిక్కర్ ఎవరు రిలేటెడ్, సాటర్ను, శనేశ్వరుడు, రాహుకేతు, నాన్ వెజ్.
శనైశ్వరుడు,
సో ఇది వీళ్ళిద్దరు వీళ్ళు ముగ్గురు నెగిటివ్లో ఉన్నారు, వీళ్ళు వీళ్ళు ముగ్గురు నాకు పాజిటివ్లోకి రావాలి, అప్పుడు నేను ఏం చేయాలి, నా దోస్తులను పిలవాలి, వాళ్ళకి దావత్ చేయాలి, తినిపియాలి, అప్పుడు ఆశీర్వాదం నాకు వస్తుంది, అది నా బిడ్డకి వర్తిస్తుంది. సో అది చేసిన లెవెన్ డేస్ తర్వాత ఆటోమేటిక్ మళ్ళీ వాళ్ళు వచ్చారు, మాట్లాడి కూర్చురు, తీసుకొని పోయారు.
ఓకే.
ఒక చిన్న పెండెంట్ చేయించేసారు, అది మన పచ్చ డైమండ్ రెండు కలిపి పెండెంట్ వేసాను. ఇప్పటికి మంచిగా ఒక బాబు, ఆ బాబు పేరు కూడా నేనే పెట్టా, హ్యాపీ.
ఓకే.
నేను అందుకని ఏంటంటే క్లారిటీగా తెలుసు.